ఆల్కెమీ కాంపిటీషన్ స్టార్ట్ అవడంతో హేమతో కలిసి స్టేజ్ పైకి వెళ్లి తమకు కేటాయించిన 36 నంబర్లో నిలబడ్డాడు సాగర్. అప్పుడు హేమ తమ ఎదురుగా ఉన్న స్టవ్ను చూసి కొంచెం ఆశ్చర్యపోతూ, ఇది కంచుతో తయారు చేసిన స్టవ్. మనం ఈ స్టవ్ పైన చాలా జాగ్రత్తగా పనిచేయవలసి ఉంటుంది. కాస్త అటూ ఇటూ అయినా కూడా చాలా పెద్ద ప్రాబ్లం క్రియేట్ అవుతుంది. అప్పుడు మనం ఈ పోటీలో నుంచి తప్పుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఆచితూచి అడుగు వేయాలి. ఒక రకంగా చెప్పాలంటే పిల్స్ తయారు చేసే ఛాలెంజ్ కంటే ఎక్కువగా ఈ స్టవ్లను వాడడం మనకు ఛాలెంజ్ అయ్యేలా ఉంది. ఇవి ఇంత పెద్దగా ఉంటాయని ఎక్స్పెక్ట్ చేయలేదు అని నవ్వుతూ చెప్పింది. అవును అన్నట్టుగా సాగర్ కూడా చిన్నగా నవ్వాడు. ఇంతలో ఆడియన్స్లో కూర్చున్న కొంతమంది లాంగ్వేజీ అకాడమీ స్టూడెంట్స్ స్టేజ్పై ఉన్న హేమని చూసి గుర్తుపట్టారు. దాంతో వాళ్ళలో ఒకరు ఎగ్జైటింగ్గా, అదిగో అక్కడ చూడు, ఆమె మన అకాడమీ టీచర్ హేమా మేడం కదా అని అన్నాడు. అవును, ఆమె హేమా మేడమే. ఆమె కూడా ఈ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేస్తుందా అని మరొక స్టూడెంట్ ఆశ్చర్యంగా అన్నాడు. మేడం పక్కనే ఉన్న ఆ వ్యక్తిని గుర్తుపట్టారా? మరో స్టూడెంట్ షాక్ అవుతూ అన్నాడు. అతను మన అకాడమీ వేస్ట్ ఫెలో సాగర్ కదా, వాడు ఇక్కడేం చేస్తున్నాడు? నవ్వుతూ అన్నాడు మరో స్టూడెంట్. ఆ పేరు వినగానే అప్పటి వరకు వాళ్ళ మాటలు పట్టించుకొని రాజీవ్ ఒక్కసారిగా తలపైకెత్తి చూశాడు. అతని పక్కనే శునకేశ్వరు కూడా ఉన్నాడు. అతను రాజీవ్తో కలిసి ఆల్కెమీ కాంపిటీషన్ చూడడానికి వచ్చాడు. వాళ్ళిద్దరూ స్టేజ్పై హేమ పక్కనే ఉన్న సాగర్ను చూసి షాక్ అయ్యారు. ఈ వేస్ట్ ఫెలో హేమ మేడంకి అసిస్టెంట్గా ఉంటాడని నేను ఊహించలేదు, ఆశ్చర్యంగా అన్నాడు రాజీవ్. ఎలాగో వాడు పనికిరాని వాడే కదా, వాడి వల్ల ఎలాంటి ఉపయోగం ఉండదు. తనకు ఏవైనా సామాన్లు అవసరమైతే అందిస్తూ ఉంటాడని హేమ మేడం అనుకుని ఉంటుంది. అదే వాడికి కరెక్ట్ జాబు. మేడం కరెక్ట్గానే తీసుకెళ్ళింది అంటూ ఎగతాళి చేశాడు శునకేశ్వర్. ఆ మాట వినగానే వెనుక సీట్లో కూర్చొని ఉన్న మురారి ముఖం మారిపోయింది. దాంతో అతను ఒక్కసారిగా లేచి వెళ్లి శునకేశ్వర్ చెంపపై లాగిపెట్టి కొట్టాడు. ఊహించని ఆ సంఘటనకు అక్కడున్న వాళ్ళంతా నోరు తెరిచారు. అప్పటిదాకా సాగర్ను ఎగతాళి చేసిన వాళ్ళందరూ మురారిని చూసి ఒక క్షణంపాటు భయంతో వణికిపోయారు. అప్పుడు మురారి కోపంగా రాజీవ్ శునకేశ్వర్ల వైపు చూస్తూ, కాంపిటీషన్ చూడాలని వస్తే చూడండి, లేదంటే మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. అంతేకాని ఇక్కడ కూర్చొని నాన్సెన్స్ క్రియేట్ చేశారంటే ఒక్కొక్కడికి పగిలిపోతుంది అని వార్నింగ్ ఇచ్చాడు.
మురారి దెబ్బకు శునకేశ్వర్ లోలోపలే కోపంతో రగిలిపోయాడు. కాని తన కోపాన్ని బయటకు చూపించే ధైర్యం మాత్రం చేయకుండా గట్టిగా పిడికిలి బిగించాడు. అదే సమయంలో ఆ హాల్లో ముందు వరుసలో VIP సీట్లో కూర్చొని ఉన్న ఒక జత కళ్ళు కూడా సాగర్ వైపే తీక్షణంగా చూస్తున్నాయి. అది మరెవరో కాదు, సీక్రెట్ కింగ్డమ్కి సంబంధించిన పెయింటింగ్ సెక్టార్ లీడర్ మాలిని. ఆమె కళ్ళలో సాగర్ను చంపే ఉద్దేశం స్పష్టంగా కనబడుతుంది. ఆమె కొన్ని రోజుల నుండి అగ్నిహోత్రి ఫ్యామిలీలో తన శిష్యులతో కలిసి గడుపుతుంది. ఆ సమయంలో సాగర్ తాతయ్య శరత్చంద్ర సాగర్ గురించి నెగిటివ్గా చెప్పిన మాటలు ఆమె మనసులో ముద్రించుకుపోయాయి. ఆమె వాటిని బాగా గుర్తుపెట్టుకుంది. అదే సమయంలో సీక్రెట్ కింగ్డమ్ నుంచి ఆల్కెమీ కాంపిటీషన్కు రమ్మని ఆమెకు ఇన్విటేషన్ వచ్చింది. దాంతో ఆమె కూడా ఇంట్రెస్ట్గా ఆ కాంపిటీషన్ చూడడానికి వచ్చింది. కానీ అక్కడ సాగర్ని చూసి అతను శరత్చంద్ర మనవడని అర్థం చేసుకున్న తర్వాత ఆమెకు ఆశ్చర్యంగా అనిపించింది. అతను ఆల్కెమీ కాంపిటీషన్లో ఎలా పార్టిసిపేట్ చేస్తున్నాడో ఆమెకు అర్థం కాలేదు. ఆమె ఆ ఆలోచనలో ఉండగానే కాంపిటీషన్ మొదలైపోయింది. ఆల్కెమిస్టులందరూ స్టవ్ ఆన్ చేసి జాడీలు వేడి చేయడం మొదలుపెట్టారు. హేమ కూడా స్టవ్ ఆన్ చేసి టెంపరేచర్ సెట్ చేయడంపై దృష్టి పెట్టి, సాగర్, నాకు స్నోగ్రాస్ నేరేడు బెరడు కావాలి, వాటిని రెడీ చేయి అని చెప్పింది. అది విన్న సాగర్ వెంటనే ఆమె అడిగిన ఇంగ్రీడియంట్స్ అందిస్తూ, మేడం, మనం స్పిరిట్ పిల్ తయారు చేయబోతున్నామా అని అడిగాడు. అవును, నీకు స్పిరిట్ ఫార్ములా కూడా తెలుసా? It's amazing అని ఆశ్చర్యంగా అంది హేమ. నేను ఏదో పుస్తకంలో చదివాను అని తడబడుతూ చెప్పాడు సాగర్. ఇప్పుడు మీకేం చెప్పాలి మేడం? నేను ఆల్కెమీలో ఇప్పటికే చాలా పిల్స్ తయారు చేశాను. కానీ ఇప్పుడు మీకు శిష్యుడిగా చేస్తున్నాను. పర్వాలేదు, ఒక రకంగా ఇది కూడా సంతోషంగానే ఉంది అని తనలో తానే నవ్వుకుంటూ అనుకున్నాడు. సాగర్ అప్పటికే స్వయంగా స్పిరిట్ పిల్ తయారు చేసి ఉండడంతో అతనికి ఆ పిల్ యొక్క లక్షణాలు బాగా తెలుసు. ఆ పిల్ వేసుకున్న తర్వాత కల్టివేటర్ పవర్ డబుల్ గ్రేడ్కి మారుతుంది. పిల్స్ వాడే కల్టివేటర్స్కు ఈ స్పిరిట్ పిల్ చాలా ఉపయోగంగా ఉంటుంది. ఎందుకంటే ఆ పిల్ను జీవితంలో ఒక్కసారి మాత్రమే తీసుకుంటారు. పొరపాటున ఆ పిల్ మరోసారి వేసుకుంటే అది కల్టివేటర్లోని మెరిడియన్స్ను నాశనం చేస్తుంది. ఆ తర్వాత ఎన్ని రకాల పిల్స్ వేసుకున్నప్పటికీ ఇక ఉపయోగం ఉండదు. అవి కల్టివేటర్ శరీరంపై ప్రభావాన్ని చూపించలేవు. అందుకే స్పిరిట్ పిల్ను ఉపయోగించడానికి కల్టివేటర్స్ ఎక్కువ ఇంట్రెస్ట్ని చూపించరు. కానీ కాంపిటీషన్ ప్రకారం ఆ పిల్ను తయారు చేయాలనుకోవడం చెడ్డ ఆలోచన కాదు. ఆ పిల్ క్వాలిటీ పరంగా, గ్రేడ్ పరంగా హై లెవెల్లో ఉంటే తప్పకుండా వాళ్లకు మంచి మార్క్స్ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే దానికి ఉండే లక్షణాలు చాలా ప్రత్యేకమైనవి.
సాగర్ మాటలకు హేమ ఏం సమాధానం చెప్పలేదు. దృష్టి కేవలం టెంపరేచర్ సెట్ చేయడంపైనే ఉంది. ఇంతలో హఠాత్తుగా ఆ జాడీ నుండి ఒక ఘాటైన వాసన రావడం గమనించాడు సాగర్. దాంతో లోపల ఉన్న ఇంగ్రీడియంట్స్ అన్నీ అస్థిరంగా మారుతున్నాయని అర్థం చేసుకున్నాడు. దాంతో అతను కొంచెం ఆశ్చర్యపోతూ, మేడం, మీరు టెంపరేచర్ బాగా పెంచారా అని అడిగాడు. పర్వాలేదు, మనం ఈ పిల్ కోసం వాడే పదార్థాలు చాలా ప్రత్యేకమైనవి. ఎక్కువ టెంపరేచర్ లేకపోతే అందులో ఉన్న ప్రాపర్టీస్ బయటకు రావు. అయినా ఇప్పటికే మనం స్నోగ్రాస్ వేశాం కాబట్టి అది టెంపరేచర్ను కరెక్ట్గా కంట్రోల్ చేస్తుంది అని లైట్ తీసుకుంటూ సింపుల్గా చెప్పింది హేమ. లేదు మేడం, ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ నిజంగానే చాలా ప్రత్యేకమైనవి. అందుకే అవి వైలెంట్గా మారే అవకాశం కూడా ఉంది. టెంపరేచర్లో వేడి చేస్తే అందులో ఉండే ప్రాపర్టీస్ అన్నీ పాడైపోతాయి లేదా పాయిజన్గా మారిపోతాయి అని కంగారుగా చెప్పాడు. కానీ హేమ అతని మాటల్ని పెద్దగా పట్టించుకోకుండా, ఏం పర్వాలేదు సాగర్, నువ్వు కంగారు పడకు. నువ్వు స్పిరిట్ పిల్ గురించి చదివి ఉంటావు, కానీ దాన్ని తయారు చేసి ఉండవు. అందుకే నీకు భయంగా ఉంది. కానీ నువ్వేం టెన్షన్ పడకు. నేను టెంపరేచర్ ఎలా సెట్ చేస్తున్నానో నువ్వు దానిని గమనిస్తూ ఉండు. అప్పుడే ఎక్కువగా నేర్చుకోగలుగుతావు. పిల్ తయారు చేయడం నేర్చుకోవడానికి నీకిదే మంచి అవకాశం అని అంది. దాంతో సాగర్ చేసేదేం లేక సరేనంటూ మెల్లగా తల ఊపాడు. కానీ నిజానికి సాగర్ ఇప్పటికే ఒకసారి స్పిరిట్ పిల్ తయారు చేశాడు. అతనికి ఆ పిల్ తయారు చేసే సామర్థ్యం పూర్తిగా ఉంది. ఇన్ అండ్ అవుట్ బుక్లో ఉన్న దాని ప్రకారం స్పిరిట్ పిల్ చేసే మ్యాజిక్ వేరే ఏ పిల్స్ చేయలేవని కూడా అతనికి బాగా తెలుసు. అరగంట సమయం గడిచేసరికి హేమ తయారు చేస్తున్న స్పిరిట్ పిల్ పూర్తిగా పాడైపోతుందని సాగర్కి అర్థమైంది. జాడీ కింద టెంపరేచర్ చాలా ఎక్కువగా ఉన్నందువల్ల అందులో ఉండే మెడిసినల్ ప్రాపర్టీస్ వృధా అయిపోతున్నాయని సాగర్ గమనించగలిగాడు. అదే సమయం ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.